Hi friends, once again welcome back to Kismat Saree House. ఈ వీడియోలో కొత్తగా డిజైన్, కొత్తగా వెరైటీ పట్టు చీరలు, ప్యూర్ పట్టు, హ్యాండ్లూమ్ పట్టు, అన్ని రకాలు కొత్తగా అప్డేట్ తీసుకొచ్చాను. మన అక్క చెల్లెల కోసం తీసుకొచ్చా. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉన్నాయి, దాన్ని బట్టి కొత్తగా వెరైటీ తీసుకొచ్చాను. మన షాప్ అడ్రస్ అంటే మన పాత వ్యూవర్స్కి అందరికీ తెలుసు, కొత్త వ్యూవర్స్ కోసం చెప్పేస్తున్నా. మన షాప్ అడ్రస్ హైదరాబాద్లో మదీనా, మదీనా దగ్గర తెలంగాణ హైకోర్టు ప్రతి మందికి తెలుసు. Telangana high court high court gate number five opposite ఒక గల్లీ ఉంటుంది. ఆ గల్లీ లోపల ఫస్ట్ లెవెల్లో మన షాప్ ఉంటుంది. మీకు షాప్ దొరకలేదు అంటే మీకు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. మదీనా దగ్గర వచ్చి కాల్ చేసినా అంటే నీకు పికప్ చేసుకుంటా మన బాబుకి పంపించి మీకు. ఇప్పుడంటే ఈ వీడియోలో మన ఛానల్కి కొత్తగా ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మన అక్క చెల్లెల కోసం చెప్పేస్తున్నా. మన తానా ఏమున్నాయంటే హోల్సేల్ ప్రైస్లో సింగిల్ పీస్ కూడా all over India courier available ఉంటుంది కొరియర్. ఒకసారి ఫస్ట్ ఐటమ్ చూడండి. ఇది ఫస్ట్ వెరైటీ చూడండి. ఇది అంటే ఫైవ్ గ్రామ్లో మీనా ఉంటుంది మొత్తం. శారీ లుక్ చూడండి ఒకసారి, డిఫరెంట్ కాంబినేషన్. ఇది అంటే ఆఫర్లో ఇచ్చేస్తున్నాం, చాలా తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్. ఇది ప్యూర్ ధర్మవరం ఐటమ్ ఉంటుంది. ఒకసారి చూసుకో, light weight light weight sari, Kalamkari pattern ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది, దాన్ని బట్టి కొత్తగా ఐటమ్ తీసుకొచ్చాను చూసుకో. ఒకసారి పల్లో లుక్ చూడండి. ఒకసారి పల్లో కూడా సూపర్ కాంబినేషన్ ఉంటుంది. ఇలా పల్లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది చూడు, బ్లౌజ్ కూడా డిఫరెంట్ కాంబినేషన్ కాంట్రాస్ట్ ఉంటుంది. పల్లో లాగా బ్లౌజ్ వచ్చేస్తుంది. నీకు కలర్ కాంబినేషన్ కూడా పెట్టేస్తా ఒకసారి, కలర్స్ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇందులో స్పెషాలిటీ ఏముంది అంటే ఇది గోల్డ్ కలర్ ఉంది కదా, గోల్డ్ కలర్ స్పెషల్ ఉంటుంది. ఓన్లీ ఫ్లవర్స్ కలర్ చేంజ్ వస్తుంది, బార్డర్ కలర్ చేంజ్ వస్తుంది. నువ్వు ఒకసారి చూసుకో, అన్ని కలర్స్ వేరే వేరే ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్. మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ అవైలబుల్ ఉంటుంది. మీకు పెట్టుబడి కంటే అట్లా కూడా తీసుకోవచ్చు, చాలా ఉంటుంది. ప్రైస్ మాత్రం హోల్సేల్లో నీకు పన్నెండు వందల యాభై రూపాయలు, ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇదే బయట నుంచి తీసుకో ఈజీలీ ఎయిటీన్ టూ థౌజండ్కి దొరుకుతుంది. ఇక్కడ అట్లా లేదు, మన తానా మొత్తం హోల్సేల్ పని ఉన్నాయి. ఎస్పెషల్లీ రీసెల్లర్ కోసం కూడా చెప్పేస్తున్నాం. ఒకసారి షాప్కి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. చాలా రకాలు ఉంటుంది. మన తానా పట్టు చీరల సముద్రం ఉంది. ఒకసారి షాప్కి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఈ ఐటెంలో ఏదైనా కలర్ నచ్చినా అంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వీడియో కాల్ చేసినా అంటే ఇంకా కలర్ డిజైన్స్ చాలా రకాలు ఉంటుంది. మన తానా కలర్ కాంబినేషన్ కూడా చూసుకో ఒకసారి. ఇది నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది అంటే కాంట్రాస్ట్ ఉంటుంది చూడు, డిఫరెంట్ కాంబినేషన్, డిఫరెంట్ వెరైటీ, లక్షా బూటా డిజైన్. ఇది ఐటమ్ అంటే కొత్తగా నడుస్తుంది ఇప్పుడు. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఐటమ్ ఉంటుంది. ఒకసారి చూసుకో, కాంబినేషన్ కూడా సూపర్ డిజైన్, సూపర్ వెరైటీ. ఒకసారి కలర్ చార్ట్ చూడు, ఎంత మంచి కలర్స్ ఉంటుంది ఒకసారి చూసుకో. డిఫరెంట్ కాంబినేషన్ ఇట్లా సెల్ఫ్లో కూడా వచ్చేస్తుంది. ఇందులో కలర్ కాంట్రాస్ట్ బార్డర్ కూడా వచ్చేస్తుంది. ఇవి కూడా చాలా ట్రెండ్ ఉంది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ మీకు, హోల్సేల్ ప్రైస్ థర్టీన్ నైంటీ, పదమూడు వందల తొంభై రూపాయలు. ఒకసారి చూసుకో, single piece all over India courier available ఉంది. మన తాన ఏదైనా నచ్చినా అంటే మీకు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టినా అంటే మీకు చాలా మనకి మీకు వీడియో కాల్ చేసి కూడా చూపిస్తాం. అట్లా చూసుకో, ఎన్ని కలర్స్ ఉంది ఇందులో కూడా సిక్స్ కలర్స్ చార్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది అంటే లైట్ వెయిట్లో మీనాకారి ఐటమ్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఇది సారీ. ఇది మాత్రం ఆఫర్లో ఇచ్చేస్తున్నాం నీకు చాలా తక్కువ ప్రైస్కి, బెనిఫిట్ ఐటమ్. ఇది అంటే ప్యూర్ లైట్ వెయిట్ చీర ఉంటుంది. ఒకసారి చూసుకో, మొత్తం రెండు జరీలో శారీ తయారవుతుంది. ఒకసారి శారీ లుక్ చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా లైట్ వెయిట్ చీర ఇది. ఇందులో కలర్స్ మాత్రం చాలా తక్కువ మంచి క్యాటలాగ్ డిజైన్స్ ఉంటుంది. నీకు ఒకసారి కలర్స్ కూడా పెట్టేస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ చూడు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ వచ్చేస్తుంది. దీని ప్రైస్ మాత్రం చాలా తక్కువ షాకింగ్లో ఇచ్చేస్తున్నా. ఆఫర్ ఉన్నాయి మన తన, దాన్ని బట్టి ఇది ఇప్పుడు మ్యారేజ్ సీజన్కి అలాగ ఆఫర్ పెట్టేసిన. ఇది ప్రైస్ మాత్రం నీకు only to only fourteen ninety, పద్నాలుగు వందల తొంభై రూపాయలు. ఒకసారి కలర్ డిజైన్స్ చూసుకోండి, ఎంత మంచి మంచి కలర్స్ ఉంటుంది. అన్ని different different design, different different pattern వచ్చేస్తుంది. ఒకసారి చూసుకో, అర్థమవుతుంది. ఇలా బార్డర్ కూడా వచ్చేస్తుంది. ఇది త్రీ డీ డిజైన్ చూడు, ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ ఉంది ఇది డిజైన్ మాత్రం. ఒకసారి చూడు, మెజెంటా బార్డర్కి ఇది అంటే కమకమరాల కలర్, ఎయిట్ సెవెన్ కలర్స్ ఉంది. ఇంకా డిజైన్స్ కూడా వచ్చేస్తుంది. మీకు వీడియో కాల్ చేయండి, ఇంకా చూపిస్తాం. చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాయి. ఇది మార్కెట్లో నీకు టూ ఫైవ్ ఉంది రేట్ ఇది, కానీ న్యూ కిస్మత్ సారీలో అట్లా లేదు. నీకు బయట నుంచి వెయ్యి రూపాయలు ఒక చీర పైన తక్కువ ఉంటుంది. హోల్సేల్ ఒకసారి మన హోల్సేల్ పని ఉంటుంది, మన అక్క చెల్లెల కోసం ఇచ్చేస్తున్నాం సింగిల్ పీస్ కూడా. నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది అంటే లైట్ వెయిట్ శారీ. ఇది పేపర్ లైట్ వెయిట్ శారీ ఉంటుంది. ఇది నాలుగు వందల గ్రామ్ చీర. ఇప్పుడు చూసుకో, మొత్తం రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్. ఎక్కడైనా జొక్కున్నా అంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్ పైన రాదు నీకు, ఫోర్ హండ్రెడ్ గ్రామ్ వస్తుంది. మనమే స్పెషల్, ఇది మన ఓన్ పని ఉన్నాయి, దాన్ని బట్టి ఈ రేట్లో చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నా. ఇది అంటే కుట్టు బార్డర్ ఉంటుంది, ప్యూర్ లైట్ వెయిట్ కంచి పట్టు ఇది. సరే చూసుకో, కంచి బార్డర్ ఉంటుంది, రిచ్ పళ్ళు, ఇలాగా రిచ్ పళ్ళు వచ్చేసి మీకు ఇలాగ బ్లౌజ్ కాన్సెప్ట్ చూడు మంచిగా ఉంటుంది. నువ్వు డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది, మొత్తం డిజైనర్ డిజైన్ వస్తుంది నీకు బ్లౌజ్ పైన కూడా. ఇందులో కూడా మొత్తం పేస్టల్ కలర్స్ ఉంటుంది నీకు, అన్ని సిక్స్ ఎయిట్ కలర్స్ వచ్చేస్తుంది. అన్ని కలర్స్ పెట్టేస్తున్నా, ఒకసారి చూడు కలర్ కాంబినేషన్ ఎంత మంచి మంచి ఉంటుంది. ఇప్పుడు గ్రీన్ బార్డర్ చాలా ట్రెండ్ ఉంది, ఇంకా డిజైన్స్ కూడా చాలా మంచి మంచి వచ్చేస్తుంది ఇందులో. ఒకసారి షాప్కి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది, చాలా రకాలు ఉంటుంది. వీడియో వీడియోలో అంటే కొన్ని రకాలు పెట్టడానికి వస్తుంది, దాన్ని బట్టి ఐదు ఆరు వెరైటీ పెట్టేస్తారా. ఇంకా మీకు కావాలంటే వీడియో కాల్ చేస్తే కూడా మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తా. ఈ దీని ప్రైస్ మాత్రం ఓన్లీ టు ఓన్లీ పదిహేడు వందల తొంభై రూపాయలు, సెవెంటీన్ నైంటీ. ఒకసారి కాంబినేషన్ చూసుకో, బయట నుంచి ఏదైనా షోరూంలో ఇది శారీ పట్టి మాట్లాడు నీకు only four thousand five hundred ఒకసారి పడుతుంది. కానీ మన తాన అట్లా లేదు, నీకు సింగిల్ పీస్ తీసుకున్నా హోల్సేల్కే ఇచ్చేస్తాం. మనది న్యూ కిస్మత్ శారీ అంటే అందరికీ తెలుసు మనది. ఇది కాంట్రాస్ట్ పట్టు, కాంట్రాస్ట్లో లైట్ వెయిట్. ఇది మొత్తం జర్మన్ జరీ ఉంటుంది. శారీలో టూ జరీస్ నుంచి తయారవుతుంది, ఒకటి silver zari plus gold zari, రెండు జరీ నుంచి శారీ తయారవుతుంది. చూడు ఒకసారి చూసుకోండి శారీ లుక్. ఇది కూడా పేస్టల్లో సూపర్ కాంబినేషన్ ఇవి. ఇలాగ చూడు ఒకసారి శారీ లుక్ చూడు, మలై మస్కాలాగా ఇలా మెత్తగా బట్ట ఉంటుంది, చాలా మెత్తగా లైట్ వెయిట్ బట్ట ఇది. ఇది అంటే పల్లో ఉంటుంది చూడు, పేస్టల్ పళ్ళు వచ్చేస్తుంది ఇలాగా డిఫరెంట్ కాంబినేషన్. ఇందులో కూడా వంద కలర్ వంద డిజైన్, అన్ని ప్రతి డిజైన్కి ప్రతి ప్రతి కలర్ వేరే వేరే వస్తుంది. ఇందులో కలర్స్ కూడా చూసుకోండి ఒకసారి అర్థమవుతుంది నీకు. చాలా మంచి డిజైనర్ ప్యాటర్న్ ఉన్నాయి ఇవి. ఒకసారి చూడు కలర్స్ కాంబినేషన్, లావెండర్ పింక్ ఇలాగ అన్ని డిఫరెంట్ కాంబినేషన్ పేస్టల్ కలర్స్ వచ్చేస్తుంది. ఒకసారి కలర్స్ చూసుకో, డిజైన్స్ చూసుకో, అన్ని మంచి మంచి ఉంటుంది. ఇవి కూడా ఏదైనా నచ్చినా అంటే స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, అలాగా వీడియో కాల్ చేసినా అంటే మీకు ప్రతి ఐటమ్ చూపిస్తారా, మనం అవైలబుల్ ఉంటుంది. ఎప్పటికి నువ్వు ఒకసారి మెసేజ్ చేసినా అంటే కథం నీకు మొత్తం డైలీగా డైలీ అప్డేట్ పెట్టేస్తూనే ఉంటాం. మన షాప్ అంటే మొత్తం హోల్సేల్ జునూన్ షాప్ ఉంది ఇది. దీని ప్రైస్ ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్, పద్దెనిమిది వందలు. లైట్ వెయిట్లో కాంట్రాస్ట్ బార్డర్ చూసుకోండి ఒకసారి. ఇది బయట ఎక్కడైనా సారీ పట్టి మాట్లాడుకుని నీకు ఐడియా వచ్చేస్తుంది, టూ ఫైవ్ కింద రాదు. ఇది అంటే మనం పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తున్నాం నీకు. నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది అంటే కలంకారీ. ఇది కలంకారీ ప్యాటర్న్లో చాలా లైట్ వెయిట్ శారీ. ఇది లైట్ వెయిట్లో మీనాకారీ ఐటమ్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్ ఉంది. ఇప్పుడు ఎనుగుల డిజైన్ ఫుల్ ట్రెండ్ మార్కెట్లో ఒకసారి చూసుకో. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేస్తుంది ఇట్లా పేస్టల్ కలర్స్. చూడు శారీ లుక్ చూడండి ఒకసారి, ఎంత మంచి లుక్ ఉంటుంది. చాలా డిఫరెంట్ కాంబినేషన్, డిఫరెంట్ వెరైటీ, ఇది చాలా ఫుల్ ట్రెండ్ ఉంది చూడు. ఇలాగ పళ్ళు సిల్వర్ జరీ మొత్తం ఓసారి మొత్తం ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది చూడు, కాంట్రాస్ట్ గోల్డ్ గోల్డ్ జరీ నుంచి బార్డర్ ఉంటుంది నీకు. కలర్స్ కూడా చాలా మంచి మంచి ఉన్నాయి వీటిలో. దీని ప్రైస్ మాత్రం షాకింగ్ ఇచ్చేస్తున్నా నీకు ఈ వీడియోలో, హైలైట్ రేట్ ఇచ్చేస్తున్నా దీన్ని, చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నా చూసుకో. లైట్ వెయిట్లో ఆఫర్ ఉన్నాయి ఇది కూడా నీకు న్యూ క్రిస్మస్ శారీస్లో. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్, మంచి మంచి లుక్ ఉంటుంది చూడు. ఒకసారి కాంబినేషన్ చూసుకో, ఎంత మంచి మంచి కాంబినేషన్ ఉన్నాయి ఇలా. ఇప్పుడు గ్రీన్ బార్డర్ కూడా చాలా ట్రెండ్ ఉన్నాయి, దాన్ని బట్టి ఇప్పుడు గ్రీన్ స్టాక్ చూ తీసుకొచ్చున్నాను మీకోసం. సరే చూసుకో, ఇది చూడు గ్రీన్ కాంబినేషన్లో రెడ్ బార్డర్ ఇప్పుడు ఫుల్ డిమాండ్ ఉంది ఇది కూడా. దీని ప్రైస్ అంటే ఓన్లీ నైన్టీన్ ఫిఫ్టీ, పంతొమ్మిది వందల యాభై రూపాయలు. ఒకసారి కలర్ డిజైన్స్ కాంబినేషన్ అన్నీ చూసుకో ఒకసారి. ఇది కలర్ కాంబినేషన్ చూడు ఎంత మంచిగా ఉంది, కమకమరా కమకమరాల కలర్కి గ్రీన్ బార్డర్. దీని ప్రైస్ అంటే నైన్టీన్ ఫిఫ్టీ, పంతొమ్మిది వందల యాభై రూపాయలు. ఏదైనా నచ్చినా అంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. మన ఛానల్కి కొత్తగా ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు మన అక్క చెల్లెల కోసం చెప్తున్నా, మీ ఎవరైనా రిలేషన్లో ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ని మీరు సపోర్ట్ ఇచ్చినా అంటే ఇంకా తక్కువ ప్రైస్కి ఇంకా ఆఫర్ పెట్టేస్తూనే ఉంటాం మనం. Thank you for watching.